ఏం వీడియో? వీడియో నాకు చెప్పకుండానే తీస్తావు, ఏమో చెప్తే కదా చేస్తా.
ఉండు చెప్తాను కదా, అన్నీ చెప్తాను.
మరి ఆన్ చేసిన ఏం చేయాలో చెప్పు నా బొక్కలు తిరుగుతా.
ఆన్ చేసిన ఒక ఛాలెంజ్,
ఏం ఛాలెంజ్? సూదులు ఎత్తుకొచ్చినావు,
సూదిలో దారం ఎక్కియాలి.
ఎక్కిస్తే
ఎక్కిస్తే అంటే ఎవరైతే లాస్ట్ ఎక్కిస్తారో వాళ్ళు వాష్రూమ్ కడగాలి.
మస్తు మస్తు ప్లాన్ చేసినావులే కానీ పో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఏమి చేయలేవా? ఆ మాత్రం ఎక్కిలేవా?
నేను ఎక్కిలేనులే, నా వల్ల కాదు.
అబ్బా ఓడిపోతావనా?
నేను ఓడిపోతాను కాదే, నువ్వు ఓడిపోతే మళ్ళీ బాధపడతావని వద్దులే, వద్దు వద్దు వద్దు.
బాధ ఏం లేదులే, ఎప్పుడు కడిగే బాత్రూమ్ నేనే కడుగుతాను కదా, ఈసారి చేయి.
ఈసారి కూడా కడుగుతావు నువ్వే, కాకపోతే మరి ఓడిపోయి కడుగుతావని మళ్ళీ బాధపడతావు, వద్దు.
అబ్బా అంత సీన్ లేదులే, ఓడిపోతావు నువ్వే నా చేతిలో.
ఇగో లాస్ట్ సార్ చెప్తున్నా మమ్మీ, వద్దు, ఓడిపోతావు మళ్ళీ నీ ఇష్టం.
చూచుకుందామా నీ పతాపమో నా పతాపమో,
గాయస్ చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది, ఖచ్చితంగా ఓడిపోతుంది ఎట్లో.
చూద్దాంలే ఎవరు ఓడిపోతారు.
ఇగో మాట అంటే మాట, ఓడిపోయినావు అనుకో వీడియో తీస్తా బాత్రూమ్ కడిగేది.
నేను కూడా తీస్తా, నువ్వు ఓడిపోతే మరి
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏ కెమెరా ముందర చెప్తున్నావు మమ్మీ,
గుర్తుపెట్టుకో. కెమెరా ముందే చెప్తున్నా, ఓడిపోతే బాత్రూమ్ కడగాల్సి. నేను ఓడిపోతే నేను కడుగుతాను, తను ఓడిపోతే తనే కడుగుతాడు.
వీడియో కడుగుడు ఒక్కటే కాదు, వీడియో తీసి పెడతా, సబ్స్క్రైబర్స్ అందరూ చూస్తారు.
సరే డీల్ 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 డీల్.
దాన్ని
ఇదిగో
కొంచెం తెంపుకోవాలా, అట్లా ఎక్కియాలా?
కొంచెం తెంపుకో, ఎంతో కొంచెం తెంపుకో.
ఇంత తెంపుకోవాలా? నీ సూది చూపి
ఇదిగో నా సూది చూడండి, చాలా కంజూస్ కన్నింగ్ ఉన్నాడు. ఇంగో తీసుకో, అదే చిన్నగా ఉంది, ఇదే పెద్దగా ఉంది.
నాకు వద్దు, అది ఇచ్చే, అది ఇచ్చే నాకు అది ఇచ్చే. ఏం లేదు, అది పెద్దగా ఉంది.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
గాయస్ మీ మమ్మీ ప్రామిస్గా పెడతా కడిగేది, మళ్ళా అది పెట్టక ఓడిపోయినప్పుడు చూద్దాంలే, మనంత సీన్ లేదులే కానీ.
సరే నువ్వు ఓడిపోతే నీది పెడతా మరి.
ఓడిపోయినప్పుడు చూద్దాంలే, మన్నంత సీన్ లేదులే కానీ.
అవచ్చా?
ఏ నూలు ఓకేనా, స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్. చేస్తాడు ఏంది
ఇదేంది? ఏ ముందర ఇది ఎట్లా ఉంది
అన్ని సోది చెప్పొద్దు, ఎక్కియాల.
మమ్మీ? ఇది నాకు కనిపిస్తాను కూడా లేదు మమ్మీ.
అయిపోయింది.
Over action mummy, ఇది కనిపిస్తూనే లేదు మమ్మీ, చూడు.
నేను అందుకే ఇది చిన్న
ఏ లేదు, ఇది నాకు కనిపించలే, మళ్ళీ స్టార్ట్ చేద్దాం. బట్
చూసారా సార్ డబుల్ యాక్షన్?
తొండాటలు ఆడొద్దు.
ఏ ప్రామిస్గా కనిపించలేదు చూడు మమ్మీ, అస్సలు కనిపించట్లే.
సరే దారం
చూడు నా ఇది ఇందా, ఇదే తీసుకో, నాకొద్దు.
పట్టు తొండి తొండి ఆటలన్నీ ఆడుతున్నావు, ఛాలెంజ్ ఓడిపోయి మరి.
తొండి తొండి ఏ ఛాలెంజ్ ఏం ఓడిపోలే, ఆగు. Okay guys start.
ఏ ఇందాక ఎట్లా ఎక్కించినావు, ఇప్పుడు ఎక్కలేదు దీంట్లోకి.
ఎక్కుతుంది, నువ్వు ఏం కథలు చెప్పొద్దు, ఇప్పటికే ఒకసారి మార్చేసినాం.
అంత చేయట్లే, నేనేం స్కోప్ స్కోప్ కరో, బ్యాక్ బ్యాక్ సైడ్. There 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 there, see see see.
అయిపోయింది అది.
ఏ చూపి, అది కంటికి కూడా కనిపిస్తలేదు, ఎట్లా ఎక్కించినావు?
ఇది చూడు, ఇదిగో ఇదిగో
ఇగో ఇది చూడు.
చూడు,
ఏ ఇప్పుడు ఎక్కి
ఓడిపోయినావు.
సరే సర్లే, మనలో మనకి ఏం లే ఛాలెంజ్ అని
అంత వద్దు, అన్ని చెప్పేసినావు సబ్స్క్రైబర్స్ కి, పక్కగా అడగాల్సిందే. పదనడు.
కడుగుతాం. వీడియో ఏం తీయకు,
అదేంది వీడియో తీసి మరీ పెడతా అని చెప్పినావు కదా.
ఓడిపోతావేమో అనుకున్నా.
ఆహా, అంత సీన్ లేదు, పద ఇంకా.
సరే నేను కడుగుతా, ప్రామిస్ కడుగుతా. వీడియో ఏం తీయకు, వీడియో తీయకు మమ్మీ, గలీజ్ ఉంటుంది.
అంత లేదు, ఏం గలీజ్ ఉండాలే, మేము చేసినప్పుడు మాకు గలీజ్ ఉండదు ఏంది?
నువ్వు చేసినప్పుడు ఏం వీడియో తీసి పెట్టినానా నేను? తీయకు మమ్మీ,
సరేలే కడుగు పద.
మళ్ళీ తీసి ఒప్పుకోను.
సరే,
హాఫ్ అన్ అవర్ తర్వాత కడుగుతా.
అదంతా లేదు, ఇప్పుడే కడగాల. ఇప్పుడు ఛాలెంజ్ ఇప్పుడే కంప్లీట్.
అరే కడుగుతానే,
నాకు నమ్మకం లేదులే నీ పైన, నడు.
నీకు అంటూ ఒక టైం వస్తుంది మమ్మీ, ప్రామిస్.
నీకంటూ టైం వస్తుంది కదా, ఇది నా టైమే,
సరే సరే గుర్తుపెట్టుకో. ఇందా వీడియో ఏం తీయననింది గాయస్, ఏ తీయవు కదా, తీయనన్నావు కదా మమ్మీ.
గుర్తు పెట్టుకున్నాలే. తీస్తాను కదా. సరే తీయనులే.
నువ్వు కథలు వాడికి గలీజ్ ఉంటుంది.
నీలం టాయిలెట్ కోసం, ఎరుపు బాత్రూమ్ కోసం.
ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? కడగమన్నావు కడుగుతున్నా కదా.
అబ్బా నువ్వు అదే నేను ఓడిపోయి ఉంటే అట్లా ఊరుకునేవాడివా?
నువ్వు గుర్తుపెట్టుకో మమ్మీ.
నువ్వు కూడా వీడియో తీసి పెట్టేవాడివి కదా.
సరే సరే నువ్వు గుర్తుపెట్టుకో, దీనికి డబుల్ కానీ చేయకపో, నేను చెప్తున్నా కదా ఇప్పుడు వీడియో తీస్తుంది, దీనికి కానీ డబుల్ చేయకపోతే నీకు ఉంటుంది. నెక్స్ట్ చూసుకో, దీంట్లో కడిగిపిస్తుంది, నీకు గుర్తుపెట్టుకో. ఇందా పట్టుకో, నీకు ఉంటుంది.
కడుగు బాబు కడుగు, రుద్దుతూనే ఉండు, రుద్దు,
మస్తు సెగలు ఉన్నాయిరా నీళ్ళు,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
బారుద్దు నీట్గా.
నీకుందే గుర్తుపెట్టుకో.
అదిగో అక్కడ ఉంది చూడు మురికి.
ఓవర్ యాక్షన్ చేసి నేను కడగను కూడా కడగావు చెప్తున్నా.
ఛాలెంజ్ ఓడిపోయి నువ్వు గమ్మున కడుగు,
ఓడిపోతే కడుగుతున్నా కదా, ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? తీసుకున్నావు కదా వీడియో, ఓవర్ వేసేసుకుంటావు.
ఏం ఓవర్ యాక్షన్ చేస్తలేవు.
ఓవర్ యాక్షన్
ఓయ్ ఓయ్ ఓయ్, నువ్వు సబ్స్క్రైబర్స్కి కూడా చెప్పి నువ్వు పెద్ద వీడియో తీసి మరీ పెడతానని, ఇప్పుడు నువ్వు ఓడిపోయేసరికి ఇట్లా చేస్తున్నావా? చెయ్యి,
నేను చేస్తా, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు మధ్యలో.
నేనేం ఓవర్ యాక్షన్ చేయట్లేదు.
నువ్వు చేస్తున్నావు మమ్మీ. కవర్ తీసుకురా, కింద పడింది బ్రష్, అది ఎట్లా ఎత్తుకోవాలా?
కవర్ కావాలంట, కవర్.
నీకుంది బో, టైం వస్తుంది నాకు కూడా.
ఇదిగో కవర్.
నీకు నిజంగా నువ్వు తీసుకో, నాకంటూ ఒక రోజు వస్తుంది. నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలే ఓడిపోతానని, అందుకే వీడియో తీసుకోమన్నా.
అవచ్చా?
దొరకతో దొరకకుండా పో.
ముందేదో చెప్పినట్టున్నావు, ఒకసారి ప్లేబ్యాక్ చేసుకుంటావా?
ఖచ్చితంగా ఓడిపోతుంది ఎట్లో.
ఎవరు ఓడిపోతారో చూద్దామా అని.
అదే నేను చెప్తున్నా కదా, ఓడిపోను అనుకున్నా, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఓడిపోతానని.
నీట్గా కొంచెం.
ఇప్పుడే చెప్పిన ఓవర్ యాక్షన్ చేస్తే చెయ్య. ఏమి ఏమి ఏమి
నీకు ఒకటి చెప్పాలా? ఏం చేసినాను తెలుసా? ఆల్రెడీ ఎక్కించిన సూది నీకు చూపించిన.
మమ్మీ, ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లాగా చేయాలి మమ్మీ, ఇట్లా చేయకూడదు.
వాష్రూమ్ కడగడం అయిపోయింది కదా?
లేదు ఇంకా కాలే,
అయ్యింది.
నాకు టైం వస్తుంది. నేను ఎప్పుడన్నా ఇట్లా చేసినానా? ఒక్కసారన్నా చేసినా?
నేను ఫస్ట్ టైం గెలిచినానా లేదా? నువ్వు తొండి చేసుకుంటా ఇది పట్టట్లేదు.
అవును, ఫస్ట్ టైం కూడా అట్లా ఎక్కించినావా?
అప్పుడే పట్టుమని ఎక్కిచ్చేసిన.
మరి సెకండ్ టైం నీకు ఎక్కడ సూది ఎక్కడిది?
ఆల్రెడీ తెచ్చి పెట్టుకున్నాగా.
అంటే నువ్వు ఫస్ట్ టైం కూడా ఎక్కి లేకపోయింటే అదే చూపించి నింటావు కదా.
అంతేగా అంతేగా.
గెలవాలంటే ఆ మాత్రం చెయ్యాలా, నీకు ఫస్ట్ ఉండాలా.
సరే సరే, బుద్ధి తెప్పించినావు కదా, నెక్స్ట్ ఉంటే. గాయస్ నిజం చెప్తున్నా, ఈ వీడియోకి కానీ 200 లైక్స్ వచ్చినాయంటే మాత్రం పక్కా దీని మీద అసలు నెక్స్ట్ లెవెల్ రివెంజ్ తీసుకుంటా. నువ్వు ఫుడ్ ఛాలెంజెస్ అన్నీ నా దగ్గర ఓడిపోయింది, నా పాతవి షార్ట్స్ చూడ అన్నీ ఓడిపోయింది.
గాయస్ ఫుడ్ ఛాలెంజ్ తప్ప నేను గెలిచే ఛాలెంజెస్ ఏమైనా ఉంటే కమెంట్ చేయండి ప్లీజ్.
అంత సీన్ లేదు, ఏ ఛాలెంజ్ అయినా సరే మీరు చెప్పిన ఛాలెంజ్ చేస్తాం.
పక్కా ఏదన్నా ఒక ఛాలెంజ్, మంచి ఛాలెంజెస్ కమెంట్ చేయండి గైస్. నెక్స్ట్ టైం ఆ ఛాలెంజెస్తో మీ ముందుకు వస్తాం. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.